మహాభారతం పాత సినిమాలు చూస్తే ఈ వ్యూహాలు, పద్మ వ్యూహం అంటే ఏంటి, గరుడ వ్యూహం అంటే ఏంటి, క్రౌంచ వ్యూహం అంటే ఏంటి, ఇట్లాంటివన్నీ అందులో చూపించారు. కృష్ణ సినిమాలో చూపించారు, అట్లాగే ఎన్టీ రామారావు సినిమాలో కూడా చూపించారు. దానవీర శూరకర్ణ దగ్గర నుంచి కురుక్షేత్రం దాకా అనేక సినిమాల్లో చూపించబడింది. కాకపోతే అవి అతుకుల బొంతలాగా ఉంటుంటాయి, కొన్ని పూర్తిగా చూస్తే అర్థమవుతాయి. ఇవాళ కాలానికి తగ్గట్టుకుండా ఆనాటి కాలానికి అనుగుణంగా చేసుకొచ్చారు. ఈ కాలం ఈ తరపు పిల్లలకి తెలిసింది మొన్న బాహుబలిలో చూపించినటువంటి వ్యూహం. ఒక్కసారిగా విరుచుకుపట్టం మూడు వైపుల నుంచి, శత్రువు బలవంతుడైనప్పుడు అనుసరించాల్సిన వ్యూహం, ఇవన్నీ కూడా బాహుబలిలో చెప్పబడ్డాయి, చూపించబడ్డాయి. అట్లాంటి వ్యూహాన్ని ఇప్పుడు ఇజ్రాయెల్ తాజాగా వేస్తుంది. ఎవరి మీదన? తమ శత్రువు అయినటువంటి హమాస్ మీదన. ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి డ్రోన్లని 9 మిస్సైల్స్ని కలిపి the battering Ram అన్న.